Hi hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మన చౌత్రా రామాలయంలో ధనుర్మాసంలో ప్రతి ఒక్క రోజు ఎంతో విశేషంగా పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి కదండి. అందులో భాగంగా ఇరవై ఐదవ రోజు విష్ణు సహస్రనామం చదువుతూ తులసి దళాలతో పూజ అయితే చేశారనమాట. ఎంతో విశేషంగా అయితే చేశారు. అండ్ అంతేకాకుండా వీడియో అనేది ఎవ్వరూ స్కిప్ చేయమాకండి. తులసి దళాలతో పూజ ఎంత చక్కగా చేశారు, అలాగే విష్ణు సహస్రనామం పారాయణం చదువుతూ ఇలా తులసి దళాలతో పూజ చేస్తూ ఉన్నారనమాట. సో వీడియో అనేది ఎవరు మిస్ అవ్వకండి, ఎండ్ వరకు చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియో అయితే వాచ్ చేసేద్దాం.
అటెల్లు అటు
దుర్గాయ నమః.
ఈ చివర కూర్చో, ఈ చివర కూర్చో.
సర్వగ్రహావినాశం
అటెల్లు అటెల్లు. అమ్మాయిని ఎటు?
అటు నుంచి వెళ్ళాలి.
అంబో నిద్రనందాత్మ మహోదయ దయత్పరః ఆనందో నందనో దంద సత్యధర్మ త్రివిక్రమః
మీరు వెళ్ళొచ్చారా?
మహావరాహో గోవింద శిషేణ కనకాంగది
అటు నుంచి అటు నుంచి
వేదాసాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచితః
పక్క నుంచి వెళ్ళు.
భగవాన్ భగవానంది వనమాలి హలాయుధః
ఆదిత్య
సుధన్వా కంఠపరశు దారుణో ద్రవిణ ప్రదః త్రిసామా సామగ సామ నిర్వాణం మేష
దర్శకం. ఏయ్
గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియ శ్రీవత్సవక్షాః శ్రీవత్స శ్రీనివాస్ శ్రీవాన్ శ్రీధర శ్రీయ శ్రీనివాస
వచ్చిందిలే.
విదితాత్మా విధేయాత్మా సత్యేతి సంశయ భూషయో భూషణో భూతి విశోక శోకనాశనః
వచ్చి వెనకాల ఉంటావా? వెనకాల ఉంటావా?
అనిరుద్ధో ప్రియధర్మ ప్రజన్మామిత విక్రమః త్రిలోకాత్మా త్రిలోకేశ కేశవ కేశవ హరి అనిర్దేశో విష్ణు వీరోనంతో ధనంజయ బ్రహ్మవి బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియ
ఉంటావా? ఇటు నుంచి చెప్పు.
మహాక్రతో మహాయజ్ఞో మహాయజ్ఞో మహాహవి
అటు అటే అటే రమ్మను, అటే రమ్మను,
పుణ్య పూరయిత పుణ్య పుణ్యకీర్తన నామయ
అటు ఇటు కాదు, అటు నుంచే రమ్మను.
సన్నివాసాసుయమున దర్పః దర్పదో దుర్ధో దుర్ధరో దాపరాజిత అనేకమూర్తిరవ్యక్త శతమూర్తి సదాననః
మరి మరి అందరినీ రావాలి.
మాధవో భక్తవత్సల వీరః విషమశూన్యో కృతాధీరతవత్సల మేధా మేధజో ధన్య సత్యమేధాధరాధరః
మన ధనమా
భగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగోదానః చతురాత్మా చతుర్భావ చతుర్వేద వివేకప జననో జనజన్మాది భీమో భీమ పరాక్రమః
ఆడికి వెళ్ళి దడ్డం వెళ్ళిద్ది.
తత్వం తత్వ
ఖాళీ
వాసుదేవో వీరక్షేత్రి. రేపు ఏకాదశి కూడా ఇదే చదవాలి, అర్థమైందా? పదకొండు సార్లు చదివితే మంచిది ఏకాదశి ధర్మం. భగవద్గీత కాదండి బాబు, నారాయణ మంత్రం ఇది, మహావిష్ణు అవతారం ఇది. ఏంటంటే ఇది మామూలు నెల రోజులు ఉత్తర ద్వాదశి ఇది, అందుకని నెల రోజులు కొబ్బరికాయలు కొట్టున్నాను. మహాదేవి విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే రామపత్ని చ ధీమహి తన్నో సీతాదేవి ప్రచోదయాత్. దేవాయ నమః. మహాదేవీ చ విద్మహే కృష్ణపత్ని చ ధీమహి తన్నో గోదాదేవి ప్రచోదయాత్. ప్రచోదయాత్. నీట్గా ఉండాలి. అదేంటి కుమారి గారు చేయగలరు, ఏంటంటే మీరు చేయలేకపోతున్నారు.
రామేతి రమే రామే మనోరమే నామ తత్తుల్యం రామ రామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. రామ రామ రామేతి నమో.
మంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. ప్రియకాంతాయ కళ్యాణనిధేయ శ్రీవేంకటాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే బృందామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనపరై వరాచార్యులో వై సర్వై సర్వోపాచార్య.
చూశారు కదండి, ఎంతో చక్కగా విష్ణు సహస్రనామం పారాయణం చదువుతూ తులసి దళాలతో పూజ అయితే జరిగింది. అలాగే ఎంతో చక్కగా అందరూ కలిసి హారతి అయితే ఇస్తున్నారు. ఈ హారతి ఇవ్వగానే అలాగే కృష్ణయ్యకి తులసి దళాలతో ఒక పాట అయితే పాడాము. సో ఆ పాట కూడా వినాలనుకుంటున్నారా? అయితే చూసేయండి. ఆ పాట అయిపోగానే రాముల వారికి హారతి కూడా ఇస్తున్నారు, అది కూడా చూసేద్దాం. ముందుగా అయితే ఆ పాటని వినేద్దామండి.
కాదురా కన్నయ్య, అంత భక్తి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూగుతా.
నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. తులసి దళాలతో తులచూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు మీరాబాయి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు మీరాబాయి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. తులసి దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య. వెన్నా మీగడలతో గోరు ముద్దలు తినిపించే యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోయలేదురా. తులసి దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కాదురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా. కృష్ణయ్య శరణాగతి నాకు లేదురా. సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. సంసార సముద్రాన సంతృప్తిగా నలిగాను, ప్రేమనే తెడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేసి మమ్ము బ్రోవరా. కన్నయ్య ఒడ్డు చేసి మమ్ము బ్రోవరా. సంసార సముద్రాన సంతృప్తిగా నలిగాను, ప్రేమనే తెడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేసి మమ్ము బ్రోవరా. కృష్ణయ్య ఒడ్డు చేసి మమ్ము బ్రోవరా. తులసి దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. కన్నయ్య అంత భక్తి శ్రీరంగేశాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిలయే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీ కనకస్తూరి వాసనావాసితోరసే శ్రీ అశ్వనాథాయ దేవరాజాయ మంగళం. కమలాక్ష కస్తూరి గంధమాంకిత వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జ్యోతిషమాలికాబంధ గంధభద్రదిష్ణే విష్ణుచిత్తతనూజాయ గోదాయ నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణ్యోత్తరే తటే శ్రీత్రిణి మూలధామ్నే శ్రీశఠకోపాయ మంగళం. శ్రీశోభాసనాథోప శ్రీపతిరేమి సాత్వికై శ్రీసర్గాయ మహాప్రాజ్ఞే శ్రీభాష్యకారాయ మంగళం.
సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Thanks for watching. Bye.